శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని ఎన్జీఓ నందు సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్ కి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ సత్యసాయి జిల్లా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి శ్రీదేవి హాజరయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అంగన్వాడీలకు ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్లీ ఫేస్ యాప్ అనేది ఇచ్చారని, మళ్లీ ఈ నెలలోనే ప్రారంభమైందని, మేము ఎంతైనా పనిచేస్తామని, కానీ గత ప్రభుత్వంలో మాకు టూ జీ ఫోన్లు ఇచ్చారు, అవి సమయానికి సరిగ్గా పనిచేయడం లేదు, నెట్వర్క్ కూడా సరిగా లేక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఏదైనా వైఫై కనెక్ట్ చేసుకుంటే మాత్రమే మొబైల్లో పనిచేసేవి. అదేవిధంగా ఐదేళ్ల నుంచి ఉన్న టీఏ బిల్స్ అవి కూడా రావాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా గుర్తించాలని మా డిమాండ్లో ఒక భాగమే. కాబట్టి ఇప్పుడున్న కూరగాయలకు ఎక్కువ రేట్లు విపరీతంగా ఉన్నాయి, వాళ్ళు ఇచ్చే డబ్బులు కూరగాయలకు కూడా సరిపోవడం లేదని, అలాగే మూడు నుంచి ఆరుగురు పిల్లలకైతే ఐదు గ్రాముల నూనె మాత్రం ఇస్తున్నారు. ఆ ఐదు గ్రాముల నూనె మేము ఎలా ఉపయోగించుకోవాలో అర్థం కావడం లేదు. మేము ఈ ఐదేళ్లలో చాలా సతమతమయ్యాం. ఇప్పటికైనా మా అంగన్వాడీ సమస్యలు అన్నీ తీరతాయని ఆశిస్తున్నామని అన్నారు.
సత్యసాయి జిల్లా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు వి శ్రీదేవి. ఈరోజు ధర్మవరం ప్రాజెక్టులో సెక్టార్ లీడర్ల సమావేశం అంటే అవగాహన సదస్సు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ మన సిఐటియు నాయకులు, అంగన్వాడీ వర్కర్లు, అలాగే లీడర్లు, ప్రాజెక్ట్ అధ్యక్ష కార్యదర్శులు అందరూ ఈరోజు ఈ మీటింగ్ని కొనసాగించడం జరిగింది. మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు మళ్ళీ ఫేస్ యాప్ అనేది మళ్ళీ ఈ నెలలో ప్రారంభమైంది. మనకు మనం ఎంతైనా పని చేస్తాం, కానీ మాకు ఇచ్చిన ఫోన్లు గత ప్రభుత్వంలో టూ జీ ఫోన్లు ఇచ్చారు, అవి సమయానికి సరిగ్గా పనిచేయడం లేదు. అవి నెట్వర్క్ లేక లేని చోట్లయితే చాలా ఇబ్బందులు పడుతున్నాము. అలాగే ఏదైనా వైఫై కనెక్ట్ చేసుకుంటే మాత్రమే మనం పనిచేస్తున్నాం, కానీ లేని చోట్ల పనిచేయడం చాలా కష్టంగా ఉంది. అలాగే ఈ ఫేస్ యాప్ అనేది గర్భవతులు, బాలింతలు, కొంతమంది బెడ్ రెస్ట్లో ఉంటారు, సిజరిన్ అయిండే వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు, అలాగే హెల్త్ బాగలేక వేరే చోటకు పోయిండే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళందరివి ఈ ఫేస్ యాప్ అనేది కొద్దిగా అందరినీ ఫోటో తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మనకి ఏదైనా ఒక యాప్ అన్నీ కలిసి ఒక యాప్ జూన్లో వస్తుంది అని చెప్పారు, ఇప్పటి వరకు రాలేదు. మళ్ళీ అది ఫేస్ యాపే రావడం జరిగింది. మేమైతే పని ఎంతైనా చేస్తాం, కానీ మనకు ఫోన్లు సరిగ్గా పనిచేయడం వలన ఇబ్బంది పడుతున్నాము. అలాగే సరైన మనకు నెట్వర్క్ సమయం, నెట్వర్క్ ఉన్న చోట ఏదైతే నెట్వర్క్ పనిచేస్తుందో అదే సిమ్లు కొనసాగించాలని కూడా తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వంలో కొన్ని పెండింగ్ బిల్స్ ఉన్నాయి. సిబి ఈవెంట్స్ అయితేనేమి ఐదేండ్ల నుంచి టీఏ బిల్స్ లేవు మనకు. ఈ ఐదేండ్ల నుంచి ఉండే టీఏ బిల్స్ అవి కూడా రావాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా గుర్తించాలి అనేది మా డిమాండ్లో ఒక భాగమే. కాబట్టి ఇప్పుడు కూరగాయల బిల్లులు, ఇప్పుడున్న కూరగాయలకైతే రేట్లు ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చే డబ్బులైతే మనకు ఎటువంటి పరిస్థితిలో సరిపోవడం లేదు. త్రీ మేము ఎలా తిరుగుబాతేసి వంట చేయాలనో అర్థం కావడం లేదు. అది చాలా ఈ ఐదేండ్లలో చాలా సతమతం అవుతూనే ఉన్నాము. ఇప్పటికైనా ఇవన్నీ తీరుతాయనే ఒక ఆందోళనతో ఈ ప్రెస్ మీట్ ముందుకు రావడం జరిగింది. మరొక విషయం ఏమంటే చాలా చోట్ల కూరగాయల బిల్లులు, సిబి ఈవెంట్ బిల్లులు అయితే చాలా చోట్ల ఉన్నాయి. పీడీ గారి దృష్టికి కూడా గత పీడీ లక్ష్మీకుమారి మేడం గారి దృష్టికి చాలాసార్లు తీసుకొని పోయి వెళ్ళినాము. ఇప్పుడు కొత్త పీడీ గారి దగ్గరికి కూడా నెక్స్ట్ ఇరవై ఒకటి పైన పోయి కల కలవాలనుకుంటున్నాం కాబట్టి అవి కూడా తీసుకెళ్తాము. మరొక విన్నపం ఏమంటే డీలర్ షాపుల్లో దగ్గర మనం స్టాక్ తీసుకుని ఉండడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఎండిఎం ఉన్నప్పుడు డీలర్ ఉండడు, డీలర్ ఉన్నప్పుడు ఎండిఎం ఉండడు. ఇవి రెండు కలిసి వాళ్ళు తెచ్చి మన సెంటర్కి వేయాలి. కానీ మనమే నాలుగు సార్లు ఐదు సార్లు వెళ్ళినా కూడా వాళ్ళు ఇప్పటి వరకు మన సెంటర్లకు వేసిన ఏ రోజు లేవు. ఏ ఒక్కొక్క రెండు మూడు సెంటర్లో తప్ప అన్ని సెంటర్లకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇది మొన్న కూడా కోరికల దినోత్సవం జూలై పది కోరికల దినోత్సవం సందర్భంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా చెప్పాము, సార్ ఒక్కసారి డీలర్లతో అన్ని చోట్ల సమావేశం ఏర్పాటు చేసి ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ మన యాప్ మళ్ళీ క్లోజ్ చేసేస్తారు అని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు పదిహేడో తేదీ వరకు టైం ఉంది, మేము పదిహేడు వరకు ఇస్తాము, ఎప్పుడైనా ఇవ్వగలమని ఎండిఎం వాళ్ళు డీలర్లు మాట్లాడుతున్నారు. కానీ అది సబబ్ కాదు. ఎందుకంటే మనం ఐదో తేదీ స్టాక్ ఇస్తే కనీసం ఆ రెండు రోజులు ఏడో తేదీ లోపల అన్ని స్టాక్లు పంచేకి మనకు అవకాశం ఉంటుంది. ఏ స్టాకు రాకపోయినా కూడా మీరు ఫేస్ యాప్ వేయండి వేయండి అంటే మనం కూడా అక్కడ స్టాక్ ఏమన్నా ఇస్తే కదా, గర్భవతులు బాలింతలు ఏమీ మనకి ఇవ్వకుండానే మీరు ఫోటోలు తీసుకుంటే ఎట్లా అని మన లాభోక్తులు కూడా మమ్మల్ని అడిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మనకు వచ్చేవి ఇన్ టైంలో వస్తే మేము అన్ని పనులు చేసేదానికి మేము రెడీగా ఉన్నామని మనం తెలియజేస్తూ విరమించుకుంటున్నాం. Okay, thank you.